మనతో తార్నాకలో ఉండే కళ్యాణి గారు ఉన్నారు. ఆవిడ ఆరు సంవత్సరాలుగా మిల్లెట్స్ వస్తువులు తయారు చేస్తూ ఉన్నారు. కొన్ని నెలల నుంచి మన సంతలో ఆవిడ తయారు చేస్తున్న ఈ మిల్లెట్ వస్తువులు అందుబాటులో ఉంచుతున్నారు. ఆ వస్తువులు ఏంటి, వాటి ప్రత్యేకతలు ఏంటి, మరి ఇక్కడ ఆవిడకి స్పందన ఎలా ఉందన్న విషయం తెలియజేయవలసిందిగా కోరుతున్నాను.
అందరికీ నమస్కారం అండి. నా పేరు కళ్యాణి. మాది Souparnika health and food products అనేది షాప్, ఒక స్టోర్ ఉందండి తార్నాకలో, street number one, Kimti colony. మాది ఎక్స్క్లూజివ్గా మిల్లెట్స్ షాప్ అండి. మిల్లెట్స్ తోటి ఇడ్లీ రవ్వలు, ఉప్మా రవ్వలు, ఫ్లోర్సు, నూడిల్స్, బిస్కెట్స్, కుకీస్, అంటే మిల్లెట్కి సంబంధించిన అన్ని వెరైటీస్ మా షాప్లో లభ్యమవుతాయి. మిల్లెట్స్ తోటి మురుకులు, లడ్డూలు, జంతికలు అన్నీ చేశాను. యాక్చువల్గా ఈరోజు చాలా వెరైటీస్ చేశాను, సేల్ కూడా అయిపోయాయి. Thank you to Grama Bharati. And ఈ మధ్య కొత్తగా మిల్లెట్స్ తోటి బ్రేక్ఫాస్ట్, లంచ్ అని స్టార్ట్ చేశానండి. దానికి కూడా చాలా రెస్పాండ్ వచ్చింది. మిల్లెట్స్ తోటి ఇడ్లీ, దోశ, ఉప్మా, చపాతి, అండ్ మిల్లెట్స్ తోటి లంచ్ కిచిడి, పొంగల్ ఆ టైప్లో, అండ్ మిల్లెట్స్ తోటి వెజిటబుల్ బాత్, వాంగి బాత్ లాగా మిల్లెట్స్ తోటి అన్నీ ట్రై చేశాను. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ బిఫోర్ టెన్ లోపే ఇచ్చేస్తున్నాను, ఎయిట్ కల్లా డెలివరీస్ ఇచ్చేస్తాను. మధ్యాహ్నం లంచ్ ఉంటుంది. ఈవినింగ్ డిన్నర్లో మిల్లెట్ రోటీ అండ్ పుల్కా కర్రీస్ కూడా ఉంటాయి. ఇవన్నీ షాప్ దగ్గర అవైలబిలిటీ ఉంటాయి అండ్ డోర్ డెలివరీ కూడా ఉన్నది. నా contact number eight one zero six one five three two eight three. ఈ నెంబర్కి కాల్ చేసి మీకు ఏదైనా కావాలి అంటే మిల్లెట్కి సంబంధించింది ఫుడ్ ఐటమ్ ఏదైనా సరే మీకు డోర్ డెలివరీ ఉంటుంది. ప్లస్ షాప్ దగ్గర కూడా అవైలబిలిటీ ఉంటుంది. మిల్లెట్కి సంబంధించి ఎక్స్క్లూజివ్గా చేయాలి అని ట్రై చేస్తున్నానండి. బ్రేక్ఫాస్ట్ కూడా అన్నీ ఏ రోజు ఆ రోజే మీకు ప్రోడక్ట్ మీకు వచ్చేలాగా ఏర్పాటు చేస్తున్నాను.
విచిత్రమైన విషయం ఏంటంటే కళ్యాణి గారు నాకు ఫోన్లో పరిచయం, నేను ఇప్పటివరకు గుర్తుపట్టలేదు, ఇప్పుడు గుర్తుపడుతున్నాను, క్షమించాలి. తే జొన్న పిండితో లడ్డూలు నేను ఎప్పుడు తినలేదు.
జొన్నపిండి లడ్డు మేడం, పచ్చ జొన్నలు
మీరు
విత్ తాటి బెల్లం.
తాటి బెల్లంతో మీరు మాకు కొంచెం టేస్ట్ ఇస్తారంటే తప్పకుండా మేము కూడా ఇది ఎలా ఉంటుందో తెలుసుకుంటాం.
తప్పకుండా మేడం,
కొత్త కొత్త అవన్నీ చూడ్డానికి, ఆ ప్రయోగాలన్నీ మన మీద ప్రయోగించడానికి మంచి ప్రయోగశాల అయిపోయింది మన సంత. జొన్నలతో లడ్డూలంట ఎప్పుడూ వినలేదు, చూడలేదు, జీవితంలో తినలేదు. ఈరోజు తినడానికి దొరుకుతుంది, అదృష్టం. ఇప్పుడే చూసాం నల్ల బియ్యంతో అరిసెలు, మురుకులు. మన కోసం, మన ఆరోగ్యం కోసం ఎంత కష్టపడుతున్నారు వీళ్ళంతా. కొంచెం చాలు, ఇంతే చాలు.
అందుకే కొంచెమే తీసాను. అది మీరు సీడే తీసుకున్నారు.
చాలా చక్కగా ఉందండి, చాలా బాగుంది, చాలా బాగుంది. నోట్లో వేస్తే కరిగిపోతుంది. మనమందరం ఆదరిద్దాం. ఆల్రెడీ ఆదరించారు, ఆవిడ చెప్పేశారు, మంచి సర్టిఫికేట్ ఇచ్చారు. అసలు యాక్చువల్గా వేదిక మీదకి ఏమున్నాయో తీసుకొచ్చి చూద్దామంటే అసలు ఏమీ మిగలలేదన్నారు. సంతోషం.
బీట్రూట్తో కూడా చేశాను మేడం. బీట్రూట్తో మురుకులు, కరివేపాకు మురుకులు ఇవన్నీ చేశాను యాక్చువల్గా, అవి కూడా అయిపోయాయి తీసుకొద్దామంటే. Thank you so much.
ఏ అందుకే నేను అప్పుడప్పుడు స్టేజ్ దిగుతూ ఉంటా, ఎందుకంటే నేను వెళ్ళే లోపల ఇవన్నీ అయిపోతాయి, నాకు దొరకవు. సో చాలా సంతోషం అండి, మీకు ఇలా అందరూ ఆదరిస్తున్నందుకు, మంచి వస్తువులు మీరు తయారు చేసి అందరికీ ఇస్తున్నందుకు ధన్యవాదాలు.
మరిన్ని అప్డేట్స్ కోసం Back to Roots యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.